అందరికీ నమస్కారం. నేను సునీల్ కుమార్ చలపాక. ప్రీవియస్ ఎపిసోడ్లో మనం శంతను మహారాజుకి సత్యవతి దేవికి జరిగిన వివాహము, వారికి పుట్టిన సంతానము మరియు భీష్ముడు కాశీ మహారాజుపై చేసిన దాడి, అంబ అంబిక అంబాలికలను హస్తినాపురానికి తీసుకొచ్చిన విషయం, ఇవన్నీ మనం కవర్ చేసాం. ఈ ఎపిసోడ్లో మనం పరశురాముడికి భీష్ముడికి మధ్య జరిగే యుద్ధం గురించి మాట్లాడుకుందాం అన్నమాట. అంబ పరశురాముడిని సంప్రదించి సంప్రదించిన తర్వాత పరశురాముడు కన్విన్స్ అయ్యి భీష్ముడిని ఆహ్వానిస్తాడు. భీష్ముడిని ఆహ్వానించిన తర్వాత, దేవవ్రత, నీవు సత్యవంతుడివి, కానీ నువ్వు ఒక స్త్రీకి అన్యాయం చేసావు, కావున నువ్వు అంబను వివాహం చేసుకో, లేదా నాతో యుద్ధానికి సిద్ధమవ్వు అని అంటాడనమాట. దాంతో బదులుగా భీష్ముడు, గురుదేవ, మీరు సాక్షాత్తు నాకు గురుదేవులు, కానీ నేను సత్యవతి దేవికి ఇచ్చిన మాట ప్రకారం అంబను వివాహం చేసుకోలేను, ఎందుకంటే నా జీవిత పర్యంతం మొత్తం నేను బ్రహ్మచారి వ్రతం చేస్తున్నాను, మీరు యుద్ధానికి సిద్ధమైతే నేను కూడా అంగీకారమే అని యుద్ధం మొదలవుతుందన్నమాట. ఈ యుద్ధం ఇరవై రెండు రోజులు అని కొన్ని గ్రంథాల్లో ఉంది, ఇరవై మూడు రోజులు అని కొన్ని గ్రంథాల్లో ఉంది. ఇరవై రెండు రోజులు జరిగిన ఈ యుద్ధంలో ఎవరు ఎవరు గెలిచారు ఏంటి ఈ విషయాలన్నీ మనం తెలుసుకుందాం. Let's go to the video. Mahabharatam ఇది కేవలం పరశురాముడికి భీష్ముడికి మధ్య జరిగిన యుద్ధం మాత్రమే కాదు, మానవ జీవన శైలికి మార్గం ఇది. Welcome to the episode number four. వారిద్దరూ యుద్ధం చేసుకోవడం మొదలు పెడతారు. యుద్ధం చేసుకోవడం మొదలు పెడతారు. మొదటి రోజు వాళ్ళిద్దరూ బాణాలతో అండ్ గదాలతో యుద్ధం చేసుకుంటారు అనమాట. అదైన తర్వాత రెండో రోజు వాళ్ళు దివ్యాస్త్రాలు ప్రయో ప్రయోగించడం మొదలు పెడతారు. అలాగే ఇరవై రెండు రోజుల పాటు జరిగిన యుద్ధంలో ఇరవై రెండో రోజు పరశురాముడు తన దగ్గర ఉన్న పాశుపతాస్త్రాన్ని వదులుతాడు. దాంతో బదులుగా భీష్ముడు తన దగ్గర ఉన్న బ్రహ్మాస్త్రాన్ని వదులుతాడు. అవి రెండు కనుక ఒకదానికి ఒకటి ఢీకొంటే వెయ్యి అణుబాంబులు పడినంత ఎఫెక్ట్ కలుగుతుంది. దాంతో గంగాదేవి ప్రత్యక్షమయ్యి పరమశివుణ్ణి వేడుకుంటుంది. ఓ దేవా, నీవు గనక ఈ యుద్ధాన్ని ఆపకపోతే ఈ విశ్వం మొత్తం నాశనం అయిపోతుంది, కావున దయుంచి ఈ యుద్ధాన్ని ఆపమని పరమశివుణ్ణి వేడుకుంటుందన్నమాట. దాంతో వెంటనే పరమశివుడు ప్రత్యక్షమయ్యి ఆ రెండు అస్త్రాలను ఉపసంహరిస్తాడు. ఉపసంహరించి పరశురాముణ్ణి భీష్ముని మధ్య మీ ఈ యుద్ధంలో మీ ఇద్దరు మీ ఇద్దరు విజయులే, కావున పరశురాముడు మాట మేరకు అంబాదేవికి అంబాదేవికి న్యాయం జరగాలంటే తను నెక్స్ట్ వచ్చే జన్మలో భీష్ముడి పైన పగ తీర్చుకోవచ్చు అని భీష్ముని మాట ప్రకారం భీష్ముడు అంబాదేవిని వివాహం చేసుకోవాల్సిన అవసరం లేదు అని అంటాడనమాట. దాంతో అంబ ఒప్పుకోదు. దానితోటి అంబ పరమశివుడితోటి నాకు తక్షణమే న్యాయం జరగాలి అని అడుగుతుందన్నమాట. దాంతో పరమశివుడు ఇలా బదులిస్తాడు, అంబ శాంతించు, నీవు ఈ జన్మలో కాకపోయినా నెక్స్ట్ జన్మలో అయినా నువ్వు భీష్ముని మరణానికై పుడతావు, మరణానికై పుట్టి భీష్ముని మరణం నీ చేతిలోనే జరుగుతుంది అంటనమాట. దాంతో అంబ నాకు అన్యాయం జరిగింది అనే విషయంతో భీష్ముడిని శపిస్తుంది. భీష్మ, ఏ సింహాసనం కోసమైతే మా ముగ్గురిని అప అపసంహరించ అపహరించావో నువ్వు అదే సింహాసనం కోసం నీ జీవిత పర్యంతం మొత్తము ఆ సింహాసనం కోసం నువ్వు నీవు నిద్ర లేకుండా ఆ సింహాసనం కోసం పోరాడుతూనే ఉంటావు. నీకు మనశ్శాంతి అనేది ఉండదు. నీకు ఆ సింహాసనం అనేది ఎటువంటి మనశ్శాంతి కలిగించదు. కావున నువ్వు నా శాపంతో నేను వచ్చే వరకు నీవు బతికే ఉంటావు, నా చేతుల మీదుగానే నీవు మరణిస్తావు అని శపిస్తుంది అనమాట. ఆ తర్వాత భీష్ముడు హస్తినాపురానికి తిరిగి వెళ్ళిపోతాడు. కొన్ని రోజులకి విచిత్ర వీరుడి పట్టాభిషేకానికి అంతా సిద్ధమవుతుంది. పక్క రాజ్యాల నుంచి అందరు రాజులు వస్తారు. హస్తినాపుర ప్రజలు మొత్తం ఉంటారు. ఆ పట్టాభిషేకం జరిగే సమయంలో విచిత్ర వీరుడు మరణిస్తాడనమాట. ఆ మరణం తర్వాత హస్తినాపురం మొత్తం విషాదమవుతుంది. ఈ సమయంలో ఇంకా ఏం చేయాలో తెలియక హస్తినాపురానికి రాజు ఉండడు. ఏం చేయాలో తెలియక భీష్ముడు సత్యవతీదేవి చాలా బాధపడతారనమాట. ఇలా కొన్ని రోజులు గడవంగానే సత్యవతీదేవి భీష్ముని పిలుస్తుంది. భీష్ముని పిలిచి ఆ భీష్ముడిని హస్తినాపుర సింహాసనాన్ని అధిష్ఠించమని కోరుతుందన్నమాట. దాంతో భీష్ముడు తిరస్కరిస్తాడు. ఎందుకంటే మాత, నేను మీకు మాట ఇచ్చాను, నా జీవిత పర్యంతం మొత్తం ఆ సింహాసనాన్ని నేను అధిష్ఠించను, నా జీవిత పర్యంతం మొత్తం నేను వివాహం చేసుకోను, నా జీవిత పర్యంతం మొత్తం నేను బ్రహ్మచారిగానే ఉండిపోతాను అని అంటాడనమాట. దాంతో సత్యవతీదేవి నియోగం పద్ధతి ద్వారా వేరే రాజుల ద్వారా కానీ లేదంటే సైన్యాధ్యక్ష సైన్య సైన్య నాయకుడు సైన్యాధ్యక్షుడు కానీ పిల్లలను పుట్టించాలనుకుంటుంది. దీనికి ఉపాయం ఏంటో భీష్ముడిని అడుగుతుంది అనమాట. భీష్ముడు బాగా ఆలోచించి కొన్ని రోజుల తర్వాత సత్యవతీదేవిని పిలిచి సత్యవతీదేవితో, మాత, మీ పుత్రుడైన వేదవ్యాసుని పిలిపించండి, మనం వేదవ్యాసుడి చేత నియోగ పద్ధతి ద్వారా మనం సంతానాన్ని పొందుదాము అని అంటాడనమాట. దాంతో సత్యవతీదేవి తన పుత్రుడైన వేదవ్యాసుని తలుచుకుంటుంది. వేదవ్యాసుడు ప్రత్యక్షం అవుతాడు. వేదవ్యాసుడికి ఉన్న జరిగిన కథ మొత్తం చెప్పి తనని ఇలాగ నియోగం పద్ధతి ద్వారా పిల్లలు కనడానికి ఒప్పిస్తారన్నమాట. వేదవ్యాసుడు చూడడానికి భయంకరంగా, ఋషులంటే ఎలా ఉంటారు మామూలుగా, జూళ్ళతోటి భయంకరంగా భీకరంగా పెద్ద పెద్ద గోళ్ళు, చూడడానికి చాలా భయంకరంగా ఉంటాడు అనమాట. దాంతో ఆ తర్వాత ఫస్ట్ అంబికాని వేదవ్యాసుని రూమ్లోకి పంపిస్తుంది. అంబిక తను చూడడానికి, ఎందుకంటే మొత్తం అందరికీ ఆ రోజు వాకిడనమాట. వేదవ్యాసుడు చూడడానికి చాలా భయంకరంగా ఉంటాడు, అతన్ని చూడలేరు, తన తనని ఇలా ఉంటుందని ఒక వాక్ ఉండేది. దాంతో అంబ అంబిక వెళ్ళటంతో కళ్ళు మూసుకుని వెళ్తుంది అనమాట. అసలు వేదవ్యాసుడిని చూడనే చూడదు. దాంతో వేదవ్యాసుడు తెల్లారి బయటకు వచ్చి మీకు పుత్రుడు కలుగుతూ పుత్రుడు పుడతాడు, కానీ ఆ పితృడికి ఆ పుత్రుడికి కంటి చూపు ఉండదు అని సత్యవతీదేవి చెప్తాడనమాట. సత్యవతీదేవి చాలా షాక్ అవుతుంది. ఏమైంది, ఎందుకు జరిగిందంటే, వేదవ్యాసుడు ఇక్కడ జరిగింది, నన్ను అసలు అంబిక చూడనే చూడలేదు అని అంటుంది అనమాట. దాంతో తర్వాత రోజు మళ్ళీ అంబిక అంబాలికను పంపిస్తారు. అంబాలిక కూడా వణుకుతూ వణుకుతూ భయపడుతూ భయపడుతూ లోపలికి వెళ్తుంది. కానీ తను మాత్రం కళ్ళు మూసుకో. ఆ ఆ రాత్రి మొత్తం గడిచినాక బయటకు వస్తాడు వేదవ్యాసుడు. వేదవ్యాసుడు ఏమో వచ్చి బయటకు వచ్చి సత్యవతి దేవికి మీకు రెండో పుత్రుడు పుడతాడు, కానీ పేలగా పుడతాడు, వణుకుడు రోగంతో పుడతాడు అని చెప్తాడనమాట. అలాగా మళ్ళీ ఇంకా రాజ్యానికి కావాల్సిన లక్షణాలు, రాజు కావాల్సిన లక్షణాలు వీరికి లేవు కాబట్టి మళ్ళీ మూడోసారి ఏం చేస్తారంటే ఒక దాసిని పంపిస్తారనమాట. ఆ దాసి మాత్రం ఏం భయపడకుండా కళ్ళు మూసుకోకుండా ఆ రాత్రి మొత్తం గడుపుతుంది. ఆ మళ్ళీ తెల్లారి వచ్చిన తర్వాత మీకు ఒక మంచి పుత్రుడు కలుగుతాడు అని చెప్తాడనమాట. ఇలా జరిగిన తర్వాత అంబికకు కళ్ళు లేకుండా ధృతరాష్ట్రుడు పడతాడనమాట. ధృతరాష్ట్రుడికి కంటి చూపు ఉండదు. తర్వాత అంబాలికకు వణుకుడు రాగంతో పేలగా ఉండే పాండుర మహారాజు పుడతాడనమాట. దాని తర్వాత ఆ దాసికి విదురుడు పుడతాడనమాట. ధృతరాష్ట్రుడు ఎంత పరాక్రమంతుడైనా తనకి కంటి చూపు ఉండదు. పాండురాజు ఎంత పరాక్రమమైనా తను వణుకుడు రోగంతో పుట్టాడనమాట. అలాగే ఒక దాసికి పుట్టిన విదురుడు మాత్రం చాలా తెలివితేటలతోటి చాలా ధైర్యవంతుడిగా పుడతాడనమాట. ఈ తర్వాత జరిగే పరిణామాలు విషయాలని మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thank you.